అందరికీ నమస్కారం. Baig's Academy YouTube ఛానల్కి తిరిగి స్వాగతం. విద్యాప్రవేశం లెవెల్ టూ ప్రాజెక్ట్లో ఎక్కువ మంది బై మిస్టేక్ ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసేసారు. సబ్మిట్ వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ సబ్మిషన్ అనేది జూలై ఇరవయో తారీఖు వరకు చేయాలి. ఈ లోపు కనుక పొరపాటున సబ్మిట్ చేస్తే అవి ఇన్వాలిడేట్ అవుతున్నాయి. ఈ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ స్క్రీన్ పైన రెండు ఇమేజెస్ స్క్రీన్ షాట్స్ కనిపిస్తున్నాయి చూడండి. టాప్లో ఉన్నది ఏంటంటే ఏదైనా ఒక్క టాస్క్ అయినా ఇన్కంప్లీట్గా ఇన్ ప్రోగ్రెస్లో ఉండి మిగతా ఏ టాస్క్ ఏదైనా ఇంకొక టాస్క్ కంప్లీట్ చేసి సబ్మిట్ చేసేస్తే అప్పుడు యాడ్ టాస్క్ అనే బటన్ని క్లిక్ చేయాలి. ఈ స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నట్టుగా ఆ యాడ్ టాస్క్ చేసిన తర్వాత ఆ సబ్మిట్ చేసిన టాస్క్ కూడా మళ్ళీ ఇన్ ప్రోగ్రెస్లోకి వస్తుంది. ఇదొక ప్రాసెస్. ఇంకోటి ఏంటంటే అన్ని టాస్క్లు కంప్లీట్ చేసేస్తే your project completed successfully అనే మెసేజ్ కూడా దీక్షలో వచ్చి ఉంటే అప్పుడు ఏం చేయాలంటే అదే స్కూల్లో అసిస్టెంట్ హెచ్ఎం ఉంటారు కదా, వాళ్ళ యొక్క దీక్ష లాగిన్లో ప్రొఫైల్లో హెచ్టి హెడ్ మాస్టర్గా మార్చిన తర్వాత అప్పుడు లెవెల్ టూ ప్రాజెక్టు డిస్ప్లే వస్తుంది. ఇప్పుడు కొత్తగా హెచ్టి హెడ్ మాస్టర్గా మార్చుకునే వాళ్ళకి లెవెల్ టూ మాత్రమే వస్తుంది, లెవెల్ వన్ రాదు. కాబట్టి లెవెల్ టూలోనే ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ విధంగా ఈ ఆ స్కూల్ వరకు ఆ లెవెల్ టూ కంప్లీట్ చేసుకునే అవకాశం మళ్ళీ దొరుకుతుంది. కాబట్టి ఇదొక పరిష్కార మార్గం. అసిస్టెంట్ హెచ్ఎం యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ ఏ విధంగా మార్చాలో ఇప్పుడు చూద్దాము. మన దీక్ష లాగిన్లో ఇలా లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా డీటెయిల్స్ వస్తాయి ప్రొఫైల్ ఎడిట్లో. ఆ ప్రొఫైల్ ఎడిట్లో టీచర్ బదులు హెచ్టి హెడ్ మాస్టర్ అని పెడతాము. తర్వాత మనకి స్టేట్ సెలెక్ట్ చేస్తాము, తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తాము ఈ విధంగా. తర్వాత హెడ్ మాస్టర్ని సెలెక్ట్ చేయాలి ఇక్కడ. తర్వాత బ్లాక్ అంటే మండల్ సెలెక్ట్ చేస్తాము. ఈ మండల్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లస్టర్ ఆటోమేటిక్గా లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో క్లస్టర్ కూడా సెలెక్ట్ చేస్తాము. తర్వాత స్కూల్ని మనం సెలెక్ట్ చేస్తాము. కాకపోతే ఆల్రెడీ హెచ్ఎం ఇదే స్కూల్ హెచ్ఎంగా ఇంకొకళ్ళు ఉంటారు. కాకపోతే ఆ ప్రాజెక్ట్ లెవెల్ టూ మనకి రావట్లేదు కాబట్టి ఇదొక సొల్యూషన్. ఈ విధంగా ఇప్పుడు డీటెయిల్స్ చూసారా, రోల్ హెచ్టీ అండ్ అఫీషియల్స్ అని వచ్చేసింది మనకి. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్స్ ప్రాజెక్ట్లో చూస్తే ఇప్పుడు లెవెల్ టూ కనిపిస్తుంది చూడండి లాస్ట్లో. ఆ లెవెల్ టూ ఓపెన్ చేసిన తర్వాత మనకి టాస్క్ డీటెయిల్స్ అలా ఎప్పట్లానే కనిపిస్తాయి. ఈ టాస్క్ డీటెయిల్స్లో మనం ఆటోమేటిక్గా మనం సబ్మిట్ చేయొచ్చు. అలాగే లెవెల్ టూలో ఒక టాస్క్ కం సబ్మిట్ కొట్టేస్తే దాన్ని ఎలా రివర్స్ చేసుకోవాలనేది ఈ ప్రాసెస్ చూడండి. యాడ్ సబ్ టాస్క్ అని ఉంది కదా, సబ్ టాస్క్ ఎలా యాడ్ చేయాలో చూద్దాము. క్లిక్ చేసిన తర్వాత add add sub task name అని ఉంది చూస్తుంది కనిపిస్తుంది చూడండి. అక్కడ ఇన్ ప్రోగ్రెస్లో పెట్టేసి అక్కడ ఏదో ఒకటి మనం యాడ్ చేస్తాము. ఎన్రోల్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ enrolment particulars till July meetings till July fifteen అని ఇస్తాను. ఇచ్చిన తర్వాత యాడ్ యాడ్ సబ్ టాస్క్ అని కొట్టాలి, మనం క్లిక్ చేయాలి. అలా టైప్ చేసిన తర్వాత యాడ్ సబ్ టాస్క్ అని క్లిక్ చేస్తాము. అప్పుడు ఈ విధంగా వస్తుంది. దాన్ని ఇక్కడ not started అనే దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఇన్ ప్రోగ్రెస్లో పెట్టాలి. ఇన్ ప్రోగ్రెస్లో పెట్టినప్పుడు ఆ సబ్మిట్ అయిపోయిన టాస్క్ వన్ కూడా మళ్ళీ రివర్స్ అవుతుంది. ఈ విధంగా రెండు రకాల సమస్యల్ని కూడా మనం పరిష్కరించవచ్చు. అంటే కనీసం ఒక టాస్క్ అయినా ఇన్ ప్రోగ్రెస్లో ఉండి మిగతా టాస్క్ సబ్మిట్ అయిపోయినా కూడా దాన్ని రివర్స్ చేసుకునే ప్రాసెస్ చూసాము. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ప్రాజెక్ట్నే కంప్లీట్గా మనం కంప్లీట్ చేసేసినట్టుగా సబ్మిట్ చేసేస్తే అప్పుడు అసిస్టెంట్ హెచ్ఎంని హెచ్ఎం లాగా ప్రొఫైల్ మార్చి ఆ తర్వాత అక్కడ లెవెల్ టూని సబ్మిట్ చేయడం ఒకటి చూసి చూసాము. ఈ విధంగా ఎందుకంటే లెవెల్ టూ మాత్రమే వస్తుంది కాబట్టి అదే స్కూల్ డైస్ కోడ్తో ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్ అనేది మన లెవెల్ టూ ప్రాజెక్ట్ అనేది కంపల్సరీగా కన్సిడర్ అవుతుంది అది ఆ స్కూల్కి. ఈ విధంగా రెండు రకాల సమస్యలను కూడా మనం ఈ విధంగా పరిష్కరించుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ రాయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్, కమెంట్ చేయండి.